ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు. కూటమిలో విభేదాలు మొదలయ్యాయా? పదవుల విషయంలో భిన్నాభిప్రాయాలు. ప్రాధాన్యత లేని పదవులు ఇస్తున్నారంటున్న బీజేపీ, జనసేన. 2018 సీన్ రిపీట్ అవుతుందేమోననే అనుమానాలు.
ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి వచ్చే ఎన్నికల వరకు కొనసాగుతుందా, ఈలోపే కూటమి విచ్ఛిన్నమవుతుందా అనే ప్రచారం జోరుగా సాగుతుంది. పైకి కూటమిలో ఎలాంటి విభేదాలు లేవంటూ బిల్డప్ ఇస్తున్న లోలోపల మాత్రం ఎన్నో విభేదాలు ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా నామినేటెడ్ పదవుల విషయంలో జనసేన, బీజేపీ నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, ఎన్నిసార్లు సీఎం చంద్రబాబు దృష్టికి విషయాన్ని తీసుకెళ్లినా ఎలాంటి ఉపయోగం లేదన్నట్టు జనసేన, బీజేపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో కూటమి పార్టీ నేతల మధ్య అసలు పొసగడం లేదని, ప్రతి విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారనే ప్రచారం నడుస్తుంది. ప్రాధాన్యత లేని పదవులను మొక్కుబడిగా ముఖాన కొడుతున్నారని, కూటమి ధర్మాన్ని పాటించడం లేదని జనసేన, బీజేపీ నేతలు చెబుతున్నారు. నియోజకవర్గంలో tdp నేతలు కనుసన్నల్లోనే అధికారులు పనిచేస్తున్నారని, కూటమి నేతలుగా తాము చెప్పే మాటలు చెల్లుబాటు కావడం లేదని, కేవలం tdp నాయకుల మాటకే ప్రాధాన్యత ఇస్తున్నారనే చర్చ జరుగుతుంది. అన్నిటిలో tdp నేతలే వాటలు తీసుకుంటున్నారని, పేరుకే కూటమి భాగస్వామ్య పార్టీలుగా ఉన్నామని, తమకు ఎలాంటి ప్రాధాన్యత లభించడం లేదంటూ జనసేన, బీజేపీ నేతలు వాపోతున్నారు. తమ అధిష్టానం దృష్టికి సమస్యను తీసుకెళ్లినా ఎలాంటి ప్రయోజనం లేదంటున్నారు. ఇదే జరిగితే రానున్న ఎన్నికల్లో ఓట్ల బదిలీ జరగడం అసాధ్యమని, కూటమిగా పోటీ చేసిన ఫలితం ఉండబోదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
నామినేటెడ్ పదవుల విషయంలో జనసేన, బీజేపీ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 100కు కనీసం 25 నుంచి 30% పదవులు కూటమి పార్టీలకు ఇవ్వాలనే హామీ ఉన్నప్పటికీ tdp ఆ నియమాన్ని పాటించడం లేదట. కేవలం 100కు 10 నుంచి 15 పదవులను మాత్రమే ఇస్తున్నారట. ఇస్తున్న పదవుల్లో కూడా ప్రాధాన్యత లేని కార్పొరేషన్లు కేటాయించి tdp నేతలకు మాత్రం ప్రాధాన్యత గల శాఖలను కేటాయిస్తున్నారనే అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ముందుగా హామీ ఇస్తున్నప్పటికీ కేటాయింపులు వచ్చేసరికి మారిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో సైతం tdp ఎమ్మెల్యేలు ఉన్న చోట తమకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని, ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయడం లేదట. దీంతో tdp నేతల తీరుపై ఇప్పటికే జనసేన, బీజేపీ నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లు సమాచారం. మరోవైపు జనసేన నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ను ఇటీవలి కాలంలో tdp బాగా అవాయిడ్ చేస్తోందని, తమ నాయకుణ్ణి పట్టించుకోవడం లేదనే అభిప్రాయంలో జనసేన నేతలున్నారు. ప్రభుత్వంలో తమకు ఏ పని కావడం లేదని, ఏదైనా పని మీద ఎమ్మెల్యే లేదా మంత్రులను సంప్రదిస్తే కాలయాపన చేస్తున్నారట. కొన్ని నియోజకవర్గాల్లో అయితే tdp, జనసేన నేతలు బాహాబాహికి దిగుతున్నారు. కూటమి పార్టీలో ఏర్పడిన ఈ తగాదాలు భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందోననే చర్చ జరుగుతోంది. 2014లో బీజేపీ, tdp కలిసి పోటీ చేశాయి.
వీరికి జనసేన మద్దతు పలికింది. జనసేన ఒక్క స్థానంలో పోటీ చేయనప్పటికీ tdp, బీజేపీ అభ్యర్థులకు మద్దతు తెలిపింది. దీంతో 2014లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత 2015 నుంచి కూటమిలో విభేదాలు ప్రారంభమయ్యాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రభుత్వ తీరుపై బహిరంగంగా విమర్శలు చేయడంతో పాటు ప్రభుత్వానికి జనసేన మద్దతు తెలపడం లేదన్నారు. రాజధాని అమరావతికి నిధుల విషయంలోనూ కేంద్రం ఇచ్చిన నిధులకు స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసి లెక్కలు సమర్పించాలనే నిబంధన పెట్టడంతో tdp ప్రభుత్వం కొన్ని కారణాలు చూపిస్తూ ఎన్డీఏ కూటమిలోంచి బయటకొచ్చింది. కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న tdp ఎంపీలు కేంద్ర మంత్రి పదవులకు రాజీనామా చేయగా, రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు మంత్రి పదవులకు రాజీనామా చేశారు. 2019లో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని పోటీ చేసినప్పటికీ ఆశించిన ఫలితాలు రాబట్టలేదు. దీంతో 2024 ఎన్నికలకు ముందు బీజేపీ, tdp, జనసేన కలిసి పోటీ చేశాయి. తాజాగా కూటమిలో కుంపట్లు ఏర్పడడంతో ఈ కూటమి ఇంకెన్నాళ్లుంటుందనే అనుమానాలు మొదలయ్యాయి.